ఎప్పుడైనా అనిపించిందా, ఈ పెద్ద పెద్ద అకాడమిక్ ఉద్యోగాల వెనక అసలు కథేంటని? ఈరోజు మనమొక అధికారిక ఉద్యోగ ప్రకటనను లోతుగా పరిశీలిద్దాం. దానిలో ఉన్న నియమాలు, నిబంధనలు, అర్హతలు అన్నింటినీ విశ్లేషించి చూద్దాం. ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్ అవ్వాలంటే కేవలం ఒక డిగ్రీ ఉంటే సరిపోతుందా, లేక దానికి మించి ఇంకా చాలా ఉంటుందా? ఈరోజు మనం ఈ మొత్తం ప్రక్రియలో ఉండే ప్రతి ఒక్క దశను వివరంగా చూడబోతున్నాం. ఇప్పుడు మనం చూస్తున్నది కేవలం ఒక కాగితం ముక్క కాదు. అదొక రకంగా చెప్పాలంటే అకాడమిక్ ప్రపంచంలోకి ఎంట్రీ పాస్ లాంటిది. Andhra University వాళ్లు ఇచ్చిన ఈ ప్రకటన ఉన్నత స్థాయి నియామకాల ప్రక్రియ ఎంత పక్కాగా, ఎంత కఠినంగా ఉంటుందో మనకు చూపిస్తుంది. సరే, మొదటి విభాగానికి వద్దాం. ఇది ఒక ప్రతిష్టాత్మకమైన పరిశోధన అవకాశం గురించి. చూడండి, ఇక్కడ రకరకాల పోస్టులున్నాయి. Assistant Professor లాంటి పర్మనెంట్ జాబ్స్ నుంచి రీసెర్చ్ ఫెలో లాంటి కాంట్రాక్ట్ జాబ్స్ దాకా. దీన్ని బట్టి ఆ రీసెర్చ్ సెంటర్లో ఎలాంటి అవసరాలున్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయం గమనించాలి. ఇవి కేవలం యూనివర్సిటీ ఉద్యోగాలు మాత్రమే కాదు. వీటి వెనక భారత ప్రభుత్వ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఉంది. అంటే ఇక్కడ చేసే పనికి జాతీయ స్థాయిలో గుర్తింపు, ప్రాముఖ్యత ఉంటాయన్నమాట. ఇక రెండో విభాగానికి వెళ్దాం. అసలు ఎలాంటి వాళ్లకోసం ఈ ఉద్యోగాలు ఎదురుచూస్తున్నాయో చూద్దాం. ఇంతకీ ఈ Assistant Professor పోస్టుకి అప్లై చెయ్యాలంటే ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉండాలి, ఎవరు అర్హులు, ఒక్కసారి చూద్దాం. ఈ లిస్టు చూస్తే ఒక విషయం స్పష్టంగా తెలుస్తోంది. ఈ పరిశోధన అనేది కేవలం ఒక్క సబ్జెక్ట్కి సంబంధించినది కాదు. చూడండి, డెమోగ్రఫీ, స్టాటిస్టిక్స్, ఎకనామిక్స్, సోషియాలజీ ఇలా ఎన్నో రంగాలు కలిస్తేనే ఈ పాపులేషన్ స్టడీస్ సాధ్యమవుతుంది. సో అర్హత సాధించడానికి మనకిక్కడ రెండు దారులు కనిపిస్తున్నాయి. ఒకటి, మాస్టర్స్ డిగ్రీలో మంచి మార్కులతో పాటు నెట్ ఎగ్జామ్ పాసవడం. ఇది స్టాండర్డ్ రూట్. రెండోది, పీహెచ్డీ చేసి ఉండటం. పీహెచ్డీ ఉంటే నెట్ నుంచి మినహాయింపు దొరికే అవకాశముంది. ఇవి ఆ రెండు ప్రధాన మార్గాలు. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. ఏదో ఒక పీహెచ్డీ ఉంటే సరిపోదు. ఆ పీహెచ్డీ డిగ్రీకి కూడా కొన్ని ఖచ్చితమైన క్వాలిటీస్ ఉండాలి. చూడండి, ఈ ఐదు కండిషన్లు ఎంత కఠినంగా ఉన్నాయో. ఒకటి, పీహెచ్డీ రెగ్యులర్ మోడ్లోనే చేసి ఉండాలి. రెండు, థీసిస్ను కనీసం ఇద్దరు బయటివాళ్లు చెక్ చేసి ఉండాలి. మూడు, అందరి ముందు ఓపెన్ వైవా జరిగి ఉండాలి. నాలుగు, కనీసం రెండు రీసెర్చ్ పేపర్లు మంచి జర్నల్స్లో పబ్లిష్ అవ్వాలి. ఇక ఐదోది, కనీసం రెండు కాన్ఫరెన్స్లలో పేపర్లు ప్రెజెంట్ చేసి ఉండాలి. అబ్బా, చూసారా ఎంత స్ట్రిక్ట్గా ఉందో ప్రాసెస్? సరే, అర్హతల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ సంగతేంటో చూద్దాం. వెయ్యి రూపాయలు. ఇది జనరల్ కేటగిరీ వాళ్లకు అప్లికేషన్ ఫీజు. అంటే ఈ ప్రాసెస్లో పాల్పంచుకోవడానికి కూడా ఒక ఎంట్రీ ఫీజుందన్నమాట.
ఇక సమయం విషయానికి వస్తే చాలా తక్కువ టైం ఉంది. నోటిఫికేషన్ వచ్చిన రోజు నుంచి సరిగ్గా ఒక నెల మాత్రమే. నవంబర్ ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటలకి డెడ్లైన్. అంటే చివరి నిమిషం దాకా ఆగే ఛాన్స్ అస్సలు లేదన్నమాట. ఇక నాలుగో విభాగానికి వచ్చాం. ఇక్కడ కొన్ని ముఖ్యమైన రూల్స్, అంటే ఫైన్ ప్రింట్ గురించి తెలుసుకుందాం. రూల్ నంబర్ వన్, లాబీయింగ్ లేదా సిఫారసులు లాంటివి ఏ రూపంలో చేసినా సరే వెంటనే డిస్క్వాలిఫై అయిపోతారు. చాలా స్ట్రిక్ట్ రూల్ ఇది. రూల్ నంబర్ టూ, సెలక్షన్ ప్రాసెస్లో ఏమైనా గొడవలు, వివాదాలు వస్తే యూనివర్సిటీ తీసుకునే నిర్ణయమే ఫైనల్. దాన్ని ప్రశ్నించడానికి వీల్లేదు. ఇక మూడో రూల్, అసలు ఈ పోస్టులను భర్తీ చెయ్యాలా వద్దా అనే పూర్తి హక్కు యూనివర్సిటీకి ఉంటుంది. అంటే వాళ్ళు అనుకుంటే ప్రాసెస్ను మధ్యలోనే ఆపేయొచ్చు. ఇక ఈ వాక్యం చూడండి. కేవలం అర్హత ఉన్నంత మాత్రాన ఇంటర్వ్యూకి పిలుస్తారనే గ్యారంటీ లేదు. ఎంత సూటిగా చెప్పారో కదా! అంటే మినిమం క్వాలిఫికేషన్స్ ఉండటమనేది కేవలం మొదటి మెట్టు మాత్రమే. సరే, ఇవన్నీ చూశాక ఈ మొత్తం ప్రక్రియ మనకు ఏం నేర్పిస్తుందో ఒకసారి చూద్దాం. మొత్తం మీద మనం గమనించాల్సినవివి. ఒకటి, ప్రతి చిన్న విషయంలోనూ పర్ఫెక్ట్గా ఉండాలి. రెండు, పోటీ మామూలుగా ఉండదు. మూడు, అర్హత సాధించడానికి దారులు వేరైనా ప్రతి దారీ కష్టమైనదే. ఇక చివరిది, ఈ మొత్తం ప్రాసెస్ చాలా ఫార్మల్గా, రూల్స్ ప్రకారం జరుగుతోంది. ఇది సిస్టంలో ఒక భాగం. ఇది కేవలం ఒక ఉద్యోగ ప్రకటన కథ. మరిలాంటి పద్ధతులు మన అకాడమిక్ రీసెర్చ్ భవిష్యత్తును ఎలా మారుస్తాయి? ఇది మంచి టాలెంట్ను లోపలికి తీసుకొస్తుందా, లేక ఈ కఠినమైన రూల్స్ చూసి చాలామంది భయపడి వెనక్కి తగ్గిపోతారా? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.